నమస్కారం, welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈ మధ్య వరుసగా చిన్న పిల్లల్ని చంపేస్తున్నారండి. ఇలాగా వరుసగా జరుగుతున్నాయి. ఇప్పుడు ముగ్గురు పిల్లలు, ముద్దులలికే పిల్లలు, చక్కని పిల్లలు, వాళ్ళకి పప్పులో విషం పెట్టేసి పిల్లల్ని చంపేసిందండి. ఆ భర్త కూడా నైట్ డ్యూటీకి వెళ్ళాడు, లేకపోతే అతన్ని కూడా చంపేసేదంట. ప్రియుడు కోసం ఆ విధంగా చేసిందండి, పిల్లల్ని చంపేసింది. ఎంత బాగున్నారండి ఆ పిల్లలు. పిల్లల్ని చూస్తే పాపం ఎంత అమాయకంగా ఉన్నారు. అలాంటి చక్కని పిల్లల్ని చేతులు ఎట్టొచ్చినాయి చంపేదానికి ప్రియుడి కోసం. ఇలాగా చాలామంది అండి అప్పుల పాలై కొంతమంది సూసైడ్ చేసుకోవటం, ఇంటిల్లిపాది తండ్రి అప్పులు చేస్తే బిడ్డల్ని చెరువులో దోసేయటం, భార్య మీద అనుమానం వచ్చి చేయటం, భర్త మీద ఇంటికి రావటం లేదు, భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, భర్త రావటం లేదు, నాతో మాట్లాడటం లేదు, ఇంకా నా బతుకెందుకు, నాతో పాటు నా పిల్లల్ని కూడా తీసుకుపోతాను అని చెప్పి తల్లి పిల్లల్ని చంపుకోవటం, ఇలాగా పిల్లల్ని చంపేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చచ్చిపోతున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు. ఇదైతే ప్రియుడు కోసం బిడ్డలను చంపింది, ముగ్గురు బిడ్డలు. నీకు అంత ఎక్కువైపోతే అనాథాశ్రమాలకు ఇవ్వండి, లేదా పిల్లలు లేని వాళ్ళు కోకొల్లలు ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఇవ్వండి, చక్కగా పెంచుకుంటారు. చంపి నువ్వేం బాగుపడతావు? ఎప్పటికైనా భర్త కావాలి, పిల్లలు కావాలి. నీకేదన్నా కష్టం వస్తే భర్త చూస్తాడు, నువ్వు ముసల్దానివైతే బిడ్డలు చూస్తారు, మా అమ్మ ఎవరు లేరని చెప్పి పిల్లలు చూస్తారు. అంతేగాని వాడు చూస్తాడన్న నమ్మకం ఎలా వచ్చింది నీకు? వాడు ఎందుకు చూస్తాడు నిన్ను? వాడి జీవితకాలం నీ లైఫ్ లాంగ్ ఉండి నిన్ను చూస్తాడా? అసలు కొంచెమన్నా ఆలోచన లేకుండా క్షణిక సుఖాల కోసం బిడ్డల్ని, కన్న బిడ్డల్ని చంపుకోవటానికి మీకు చేతులు ఎట్టొచ్చినాయి? ఇలాంటి మైండ్ సెట్ ఉన్నవాళ్ళు, ఇలాంటి ఆలోచనలు ఉండేవాళ్ళు సిగ్గు తెచ్చుకోండి. భర్తకి మించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఏ కష్టం వచ్చినా ఏదొచ్చినా కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా భర్త కావాలి. భర్త బాగలేడు మరి అలాంటప్పుడు అలాంటప్పుడు మీరు ఎందుకు చేసుకోవాలి పెళ్ళి? వాడు అంటే ఇష్టం లేనప్పుడు ఎందుకు చేసుకోవాలి? చేసుకోకుండా ఉండకూడదా? పిల్లల్ని నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి వాళ్ళు అంతోళ్ళైనప్పుడు చంపేయటానికి చేతులు ఎట్టా వచ్చినాయి? ఎంత దుర్మార్గం అండి.
అదే బ్రహ్మం గారు చెప్పింది కరెక్ట్గా అన్నీ జరుగుతున్నాయి. ఈ భూకంపాలు, ఇలాంటి సునామీలు, ఇవన్నీ రావటానికి కారణాలు ఇలాంటి పాపిస్టులు ఉండబట్టే వస్తున్నాయి. నిజంగా అండి చాలా బాధగా ఉంది. ఎందుకంటే పసి బిడ్డలు, వాళ్ళు ఏ పాపం చేశారు, వాళ్ళు ఏం చేశారు? అమాయకులు. తల్లి అన్నం పెడితే ఆబుగా తిన్నారు, తిని ప్రాణాలు గిలగిలా కొట్టుకొని ప్రాణాలు వదిలారు. అది ఎట్ట మనసొప్పింది? ఇంకా దాన్ని అలాంటి వాళ్ళని నిజంగా ఏ శిక్ష వేసినా కూడా తక్కువేనండి. తల్లికి అమ్మకే మాయన మచ్చ అలాంటి వాళ్ళు. ఈ తండ్రులు కూడా అలాగే ఉన్నారు. వాళ్ళు చేసిన అప్పులకి భార్య మీద అనుమానంతో బిడ్డలను చంపేస్తున్నారు, వాళ్ళు పోతున్నారు. వరుసగా ఇలాగే జరుగుతూ ఉన్నాయి. నిజంగా చాలా బాధేస్తుంది. ఇది మరి కాలం అంతం అవ్వటానికో మరి దేనికో ఈ విధంగా చేస్తున్నారు. అలాంటప్పుడు మీరు బిడ్డలను కనబాకండి, కానీ చంపబాకండి. మీకు ఎక్కువైతే పిల్లలు లేని వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.